ఏ వరం నీదనుకుంటున్నావు, మీ అయ్యేది అనుకుంటున్నావు, అట్లా చెప్తున్నావు.
అంటే నా వేరు ఉంటే నాది వేరు ఉంటుందా?
నీ ఏమైంది రా ఎట్లా పడే అంటారా మరి? అంటానంటే చెప్తావారా? అంటానంటే చెప్తావు.
చక్కపోదు
ఆ వరం నీదనుకున్నావు, మీ అయ్యేది అనుకుంటున్నావురా?
ఓన్లీ
ఊరికే చెప్తాను, పరికాశం అయింది పోరానికి.
డాక్టర్ తెప్పించి బరి చేయలేదు కానీ వరం చెక్కడం
ఏ నీ దక్కితే చక్క అయిందా? నీ చెక్తా వంకర అయిందా? నేను పోను. ఏ మీ అయ్యా మీ అయ్యని రమ్మని పని. మీ మీ అయ్యకారుగా వరం గురించి. ఆడ ఆ రాయి ఆ రాయి చూసుకురా, ఆడ రాయి చూసుకురా, ఆడ ఎంత వంకరైంది చూడాడ. ఏ నువ్వు మీ అయ్యని రమ్మను ఫస్ట్, మీ అయ్యని రమ్మను ఫస్ట్. ఇది కాదు చెక్కకు మంచిగా ఉండదు.
ఏం తీసుకురా
ఏ మంచిగా ఉండదు. ఏ ఆగు, అయ్యా కొడుకుందారా? కొడుకుందా? కొడతావారా? కొడతా. నీకు బలం ఉందానా? నీకు బలం ఉందానా? రా కొడుకురారా, ఏ కొడుకురారా నిన్ను. ఏయ్
గుడు కొట్టు
నీది
చెప్పేసి చూడు అంటున్నా.
అయితే
పల్లె పల్లినట్టుంది మట్టి మనం మీ కిందికి ఎత్తున్నారా? మట్టి మనిషి కాదు చెప్తే
అట్టే చేస్తారా? అట్టే చేస్తా.
చెయ్య పడి ఎత్తు చెయ్యి ఈ శుద్ధం పట్టు. నాటు పెట్టి నువ్వు నాటు పెడతా, నాటు పెట్టు, నాటు పెట్టి రేపు అంతా కరెక్ట్ కావాలి. నాటు పెట్టు, పెట్టుకోపో,
ఏ అంత పెడతా, అంత పెడతా. ఓడొస్తారు రామంటారు. ఏ మీ అయ్యా మీ తాత సరే
చూసుకో పో. నువ్వు పెట్ట పెట్టగా సరిపోతుందా?
పెడతా, బరాబర్ పెడతా, బరాబర్ పెడతా.
రేపు నీకు నాటు పెట్టిన ఉంటుంది, చూద్దాం పో. మంచిగా నుజ్జు నుజ్జు పెరుగు పెరుగు కావాలి పో.
రారా, పెద్ద మనిషి పిలుచురా రే, పెద్ద మనిషి పిలుచురా, పెద్ద మనిషి పిలుచురా.
చూపి
నా దానికి జరిగిందా? నా దానికి జరిగిందా?
చూపి చూపి నిన్న చూపి చూపి
ఆడ ఆడ చూడు, నువ్వు చెప్పాలి, ముఖం చూసి చెప్పుడు కాదు. మంచి మంచి మాట తీసి చెప్పాలి, మంచి మంచిదాన్ని చూసి చెప్పాలి, మంచిదాన్ని చూసి చెప్పాలి.
చూపి నువ్వే చెప్ప చెప్పు చెప్ప.
అంత మనేనే, ఇది మాదేనా? ఇది మాదేనా? మరి అదే అంత నా దానికి జరిగి మొత్తం కింద ఎక్కుతున్నాను.
ఏడు జరిగింది చూడు, మంచి మంచి
చూడే చెప్పు.
ఇలా
ఏ వంకాయ పడరా పర్లు.
చూడు అంతా తాగ కొరిచి కొరిచి మంచి మీద పెట్ట నీకు అంచు కొంచెం అంచు చెక్కంగానే వాడు పెద్ద చెప్తున్నా, నీకు పిలిచి చూపిస్తున్నాను ఏమో తప్పు చేసినట్టు.
మరి ఏం తప్పు చేశారు ఇప్పుడు? తీరా.
ఆడ వంకరం చూడు, ఆడ ఆడ వంకరం వంకరం చూడాడ.
అన్ని పొంద మాట్లాడతాడా?
సఖ్య నువ్వు అంటే మాట్లాడతావు, మంచి చూసి మాట్లాడతావు,
ఉన్న మాసం చెప్పినాడా?
మంచి చూసి బొట్లు పెడతాడు పెద్ద మనుషులు కూడా.
నేను నేర్చుకున్నాను కావాలని కూడా వస్తున్నాడు మగ. నేను దెబ్బ పడే చూసినా కానీ లేకపోతున్నా ఈయనే పోయింది.
ఏ నువ్వేం మిగిలిన, ఆయన వచ్చిన ఆయన కూడా ఏం మిగిలడు, ఆయన కూడా ఏం మిగిలడు.
అంటే పోయే పెద్ద మనిషి నువ్వు బాధ చేస్తావా?
ఓలు
అంటే బాగా అటు ఆయించి పోయే పెద్ద మనిషి బాధ చేస్తావా?
బదనం చేస్తావు భయ్, ఆయన తప్పు నిజం మాట్లాడాలి, ఉన్నది ఉన్నది మాట్లాడాలి.
నువ్వు వచ్చింది అందుకే తిట్టి పడతానికి వచ్చినా నువ్వు
నువ్వు చూసి తప్పు ఉందా కూడా పోతున్నా ఆయన.
తిట్టి పడతానికి వచ్చినా పిలవగానే.
నేర్చుకున్నారు బాగా.
అది మా నీ మాటలేరా, నువ్వు మంచి పిలిచి.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఓలేనాడు ఓ నుంచి నువ్వు ఓ నుంచి నువ్వు ఆ?
ఆ? నిన్నే నిన్నేరా.
ఇప్పుడు
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ.